నిన్న అంబటి రాంబాబు గారు మాట్లాడినటువంటి భాష అసలు రాజకీయవేత్తలనే ప్రజానీకం ఖండించాల్సినటువంటి రోజులు వచ్చినాయి. అసలు రాజకీయవేత్తలనే బహిష్కరించాల్సిన, రాజకీయవేత్తలు అంటేనే రోత పుట్టేటట్టుగా రాజకీయాలు అంటే ఉంటాయని ఇవాళే ఇవాళే కొత్తగా పాపం చదువుకొని నూనూగు మీసాలు వచ్చి ఏ బీటెక్కో ఎంటెక్కో ఎంబీబీఎస్ఓ లేకపోతే ఇంకో చదువుకుంటున్న పిల్లలు కానీ, లేకపోతే సంస్కారమైనటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి మన రాష్ట్రంలో ఎట్లా ఉందా అని చెప్పి కానీ అని అనుకుంటే ఆ భాష చూసిన తర్వాత పాలిటిక్స్ అంటే యావగింపు కలిగే పరిస్థితి. ఇవాళ దానికి పైపెచ్చు మళ్ళా కొందరు సమర్థిస్తున్నారు. ఏమండి, ఒక ముఖ్యమంత్రిని ఒక ముఖ్యమంత్రినే కాదు, నీ నీ ప్రత్యర్థిని ఎవరినైనా ఆ భాష ఆడొచ్చా? అసలు ఆ భాష ఆడొచ్చా? ఆ భాష వాడితే సమర్థించేటువంటి పరిస్థితి అర్థం ఉంది అసలు? అతన్ని తప్పు అని చెప్పిన ఖండించడం పోయి రేపు ప్రొద్దున్న నిన్ను నీవు ఇంట్లోంచి ఇవాళ అతన్ని సమర్థించేటువంటి వాళ్ళు బయటకు వస్తుంటే వాళ్ళ ఇళ్లలో నుంచి ఎవరన్నా ఇంతే తిడితే వాళ్ళు నువ్వు బాగా తిట్టావురా మమ్మల్ని అని మీరు అనుకోగలరా? ఏం ధర్మం అండి? మరి నేను టీవీలో రాంబాబు అన్న మాటలు అనొచ్చో అనకూడదో నాకు తెలియదు. లంజా కొడక, లేకపోతే నీ అమ్మని ఇదే ఇది ఎప్పుడన్నా రాజకీయాల్లో విన్నావా మనం? ఏమా రాంబాబు, నీకు అంత కళ్ళు కావరం ఎక్కినాయా? నీకు మైండ్ లేదా నీకు? నువ్వు కూడా కబుర్లు చెబుతుంటావు, డ్యాన్సులు వేసి సంతోష పెడుతుంటావే అప్పుడప్పుడు. ఇట్లాంటివేనా నువ్వు చేయాల్సిన మాటలు? ఏవా జగన్మోహన్ రెడ్డి గారు, ఇయ్యా నిన్నెవరన్నా అంటే నువ్వు ఇవాళ పులివెందుల నుంచి అరడజన మందిని పంపించేవాడు మర్డర్ చేయించడానికి. ఇదే మాట అంటే లంజా కొడక అని అంటేనో, నీ అమ్మ అని అంటేనో నువ్వు సహించేవాడు కదా. వాళ్ళు ఎట్లా సమర్థిస్తున్నావా నువ్వు? నీకు నిన్న పదకొండు వచ్చి నీ రేపు ఒకటి కూడా రాదు. సంస్కారం ఉండాలా. మన్ని ప్రజలు మనం చెప్పింది వినాలా అంటే డెమోక్రసీలో ఈ రాష్ట్రం ప్రతిపక్షం కానీ ప్రభుత్వ పక్షాలు కానీ ఉన్నాయని మన్ని గౌరవించి మనం చెప్పింది వినాలి అని అంటే డెమోక్రసీని అమలు పరుస్తున్నారు ఈ రాష్ట్రంలో, సజావుగా ఉంది, భారతదేశంలోని అన్ని రాష్ట్రాల కంటే బాగుంది అనేటట్టుగా ఉండాలి తప్పితే ఇవాళ బీహార్ని కూడా మనం మర్చిపోయేటువంటి పరిస్థితిగా భాషను మనం వాడుకుంటున్నాం. ఖచ్చితంగా నేను రమ్ అంబటి రాంబాబుని ఖండించడంతో పాటు అంబటి రాంబాబుని సమర్థించే వాళ్ళని కూడా నేను ఖండిస్తున్నా.